Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్లైన్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తాను. నేను ఆల్రెడీ వెహికల్స్ వీడియో వీడియో అనేది అప్లోడ్ చేస్తుంటాను. మీకు నచ్చిన వెహికల్స్ తీసుకోవచ్చు అండి. లేదు మాకు ఆ వెహికల్ కాదు వేరే వెహికల్స్ కావాలనుకునేవారు మీరు ఢిల్లీకి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మంచి వెహికల్స్ తెప్పిస్తాను. లేదు మేము ఢిల్లీకి రాలేమన్నవారు నాకు పదివేల రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే నేను మంచి వెహికల్ చూసి మీ నీట్గా ఫొటోస్, షోరూమ్ ట్రాక్ అవన్నీ మొత్తం చెక్ చేస్తానండి. మీకు చెక్ చేసి మీకు అయితే ఫొటోస్, వీడియోస్ మొత్తం అయితే పంపిస్తాను. డైరెక్ట్ ప్రైస్ అనేది ఓనర్తో అయితే మాట్లాడిస్తాను. మీకు ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నా కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదండి. ఒక ఫోర్ డేస్ బ్యాక్ మన ఛానల్ అయితే అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. రెండు వేల పద్దెనిమిది model Maruti Suzuki Vitara Brezza V D I variant అండి. ఎనభై వేలు తిరిగిందండి. మొత్తం ఒరిజినల్ వెహికల్. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చింది, అది కూడా చేంజ్ అయితే చేపించానండి. మన ఛానల్ నేను అప్లోడ్ చేసేటప్పుడు ఈ వెహికల్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై వేలకైతే అప్లోడ్ చేసినానండి. ఆ బెంగళూరు నుంచి అన్న వాళ్ళైతే ఫోన్ చేసి నాకైతే అడ్వాన్స్ అయితే పంపించినారు. ఫస్ట్ అన్న పేరు వచ్చేసి అన్న పేరు వచ్చేసి అరుణ్ కుమార్, బెంగళూరులో ఉంటారు అన్న వాళ్ళు. కోలార్కి అయితే ఎన్ఓసీ అయితే తీసుకున్నారు. అన్న వాళ్ళు నాకు ఫస్ట్ రోజు ఆ వెహికల్ పెట్టడం ఆలస్యంగా ఫోన్ చేసి నాకే ఇరవై వేలు ఇరవై వేలు అయితే అడ్వాన్స్ అయితే పంపించినారు. ఈ రోజు ఫుల్ పేమెంట్ చేసి అన్న వాళ్ళు ఈ వెహికల్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ వెహికల్ నేను ప్రజెంట్ అన్న వాళ్ళకు కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకు ఢిల్లీలోనే ఐదు లక్షల ముప్పై వేలకైతే ఇప్పడం జరిగిందండి. ఐదు లక్షల డెబ్బై వేలు అయితే పెట్టినాము. ఐదు లక్షల ముప్పై వేలకైతే అన్న వాళ్ళకైతే ఇప్పడం జరిగింది. డైరెక్ట్ వాళ్ళతో మాట్లాడించినాను. అన్న వాళ్ళే మాట్లాడుకున్నారు. పేమెంట్ అయితే ఈరోజు చేసేసినారు వెహికల్ వాళ్ళకి. నేను ఇప్పుడు ప్రజెంట్ ఈ వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. అన్న వాళ్ళు నాకు కమిషన్ కూడా ఇచ్చేసినారు, కంటైనర్ చార్జెస్ కూడా పంపించినారు. అన్న వాళ్ళకైతే ఈ వెహికల్ అయితే ఇప్పుడు కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నానండి. ఈ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎనభై వేలు తిరిగిందండి. మీకు మొత్తం ఒకసారి కంటైనర్ అతను కూడా మొత్తం చెక్ చేసుకున్నాడు. కంటైనర్ అతను కూడా ఇప్పుడు అన్న వాళ్ళకి ప్రజెంట్ ఈ వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తున్నాను. ఒకసారి ఈ వెహికల్ చూడని వాళ్ళ కోసం మరొకసారి చూపిస్తున్నాను, చూడండి. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరికైనా కావాలి అనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మీకు మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూపిస్తాను, ఒకసారి చూడండి. ఆగా జనా ఆగానా కట్ కర్నా మొత్తం
नहीं किया।
చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అది. ఇది అన్న వాళ్ళ గ్లాస్ అయితే చేంజ్ ఇస్తానని చెప్పినాను. గ్లాస్ కూడా చేంజ్ చేయడం జరిగింది. ఒకసారి చూసుకోవచ్చు. ఒరిజినల్ కంపెనీ మారుతి కంపెనీ అయితే ఏపీఎం అయితే జరిగింది. చూసుకోవచ్చండి. ఒరిజినల్ గ్లాస్ అయితే ఏపీఎం అయితే జరిగింది అన్న వాళ్ళకి. చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. Silver colour Maruti Suzuki Swift Dzire V D I variant అండి. లోపల కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు కంటైనర్ అతను కూడా మొత్తం చేసుకున్నాడు. శివం కార్ క్యారియర్స్ కంటైనర్ అయితే ఇప్పుడు వెహికల్ అయితే ఇచ్చి పంపించడం జరుగుతుంది. చూసుకోవచ్చండి. నేను రెగ్యులర్గా ఈయనకైతే వెహికల్స్ అయితే ఇచ్చి పంపిస్తుంటాను. చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చండి. జాక్ జాక్ రాడ్ ఇవన్నీ అయితే ఉన్నాయి వెహికల్కి, చూసుకోవచ్చు.
టోచన్ రాడ్ ఇది. వెహికల్ లిఫ్ట్ చేసేది. బ్యాక్ టైర్ చూసుకోవచ్చండి. ఓకే, ప్రజెంట్ ఈ వెహికల్ అయితే నేను పంపిస్తున్నానండి. మీకు ఇటువంటి వెహికల్స్ ఎవరైనా కావాలనుకుంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి, నా నెంబర్కి ఫోన్ చేయండి. ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే చూపిస్తాను మీకు. Okay friends, bye.